మీరు అసలే ఇది చెప్తున్నాను.
ఆ, వేస్తే పేలాలి కదా, మేము పేలాలండి పంచలేసి. సో ముందుగా మీడియా మిత్రులందరికీ thank you so much. స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తాను. ఈ సినిమాకి నాకు అసలు ఏం సంబంధం లేదండి. గోపి గారిని ఇద్దరం కలిసి ఫోన్ చేస్తుంటే, రాంప్రసాద్ ఒక మూవీ ఉంది, దానికి టీజర్ లాంచ్కి వెళ్దామంటే, సార్ నన్ను పెళ్ళయ్యాక సార్ బాగోదంటే, రాంప్రసాద్ సినిమా అంటేనే మనతో ఒక ఫ్యామిలీ, మన ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్తున్నాను అనుకోని రా అన్నారు. సో మా గోపి గారు అంత మంచి మనిషి. సో చిన్నది పెద్ద ఉండదు. అలాగనే ఒకటే ఆలోచించాను, అవును కదా మనంతా ఒక సినిమా ఫ్యామిలీ కదా, రేపు నాకు అవసరం వస్తే వాళ్ళు రావచ్చు కదా అని చెప్పి ఆ ఒక్క ఉద్దేశంతో వచ్చాను. సో మిమ్మల్ని అందరూ చూసిన అందరూ ఫ్యామిలీ ఉన్నారు. Thank you so much. Cinema ఖచ్చితంగా హిట్ అవుతుంది. నాకు ఇంత ఇక్కడ కాంబినేషన్ బాగా నచ్చింది. ఇస్మాయిల్ ముస్లిం, టైటిల్ రాధేకృష్ణ తెలుగు. ఆ అల్లా బ్లెస్సింగ్స్, ఆ కృష్ణుడి బ్లెస్సింగ్స్ రెండు ఉంటాయి మీకు. సినిమా పెద్ద హిట్ అవుద్ది ఖచ్చితంగా. అండ్ సినిమాలో ఉన్న క్యారెక్టర్లు అందరికీ పేర్లు ఉంటే మీకు ఆ పేర్లతో పాటు ఇంకా మంచి పేరు రావాలి, సినిమా హిట్ అయ్యి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్రొడ్యూసర్ గారు, మీకు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇంకో సినిమా తీసే రేంజ్కి వెళ్ళి డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు అది కూడా సరిపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఇంటికి వచ్చే వాళ్ళంతా డబ్బులు రావాలని కోరుకుంటున్నాను ఖచ్చితంగా. All the best. And music గురించి చెప్పాలి సార్, నిజంగా సార్ పాటలు మనం వింటుంటే కొన్ని నచ్చకపోతే వెంటనే ఫార్వర్డ్ చేస్తాం, ఇది అలా కాదు, మళ్ళీ విని వినేలా అనిపించే పాటలు మాత్రం. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ హీరో గారు ఆల్ the best. మీకు కూడా సినిమా రిలీజ్ అయిన తర్వాత హీరోయిన్గా మీ ఇద్దరికి ఇంకో రెండు సినిమాలు రావాలి, మీకు కూడా ఈవెంట్ అయినా ఇంకో రెండు ఈవెంట్లు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, ఇక్కడికి వచ్చిన తర్వాత షాక్ ఏంటంటే భ్రమరాంబ నాకు మంచి ఫ్రెండ్, యాక్చువల్ తను పిల్లలేదు నన్ను, అదొకటే ఫీల్ అవుతున్నాను. మనం బయటికి వెళ్ళి మాట్లాడుతాం తర్వాత. And thank you so much, all the best అందరికీ.